Hi friends, welcome back to Swetha Wonders. This Swetha. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు వచ్చేసి meesho నుంచి జార్జెట్ శారీ అయితే ఆర్డర్ చేశానండి. అండ్ ఇది ప్రైస్ ఎంతో, డీటెయిల్స్, క్వాలిటీ ఎలా ఉందనేది అంతా ఈ వీడియోలో అయితే చూసేద్దాము. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. శారీ వచ్చేసి pink and purple కాంబినేషన్లో అయితే ఆర్డర్ చేశానండి. ఇదైతే చాలా బాగుంది కాంబినేషన్, బాగా నచ్చి ఆర్డర్ చేశాను. కానీ క్వాలిటీ అది ఎలా ఉందో చూసేద్దాము. చూడండి, బ్లౌజ్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి ఈ ఎంబ్రాయిడరీ అనేది ఇలా వచ్చింది చూడండి. అండ్ చాలా బాగుంది, మనకి సిల్వర్ కలర్లో వచ్చింది. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ నెక్ అయితే ఇలా వస్తుంది చూడండి. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది అండ్ హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. అండ్ చాలా బాగుందండి. అండ్ సారీ అంతా మనకి pink and purple కాంబినేషన్లో ఇలా వస్తుంది. అండ్ మనకి సిల్వర్ లైన్స్ అనేవి ఇలా వస్తాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ చూడండి, బార్డర్ దగ్గర మనకి సిల్వర్ సిల్వర్ డిజైన్ అనేది ఇలా వచ్చింది. అండ్ ఓవరాల్ సారీ లెంత్ కూడా ఎలా ఉందో చూసేద్దాము. అండ్ ఈ బార్డర్ కూడా టూ సైడ్స్ వచ్చిందండి. అది మనకి చూడండి పౌచింగ్ ఎండింగ్లో వస్తుంది ఇలా. అండ్ ఇది వచ్చేసి మనకి నడుం వరకు వస్తుంది ఇలాగా చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్గా అయితే సారీ చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసి five hundred and thirty three రూపీస్కి అయితే నేను పర్చేస్ చేశాను. అండ్ జార్జెట్ సారీ మీకు తెలిసిందే. అండ్ క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉందండి. ఈ సారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ సారీ లెంత్ కూడా బాగుందండి. అండ్ మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కమెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అండ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.